హలో అందరికీ, welcome to our channel. ఈరోజు జ్యూసీ జ్యూసీ మటన్ కర్రీ ఎలా చేయాలో చూపిస్తాను. ముందుగా నా వీడియో స్కిప్ చేయకుండా చూడండి. ఇలా మటన్ కర్రీ ఉప్పు పసుపు వేసి నీట్గా క్లీన్ చేసి పెట్టుకోండి. తర్వాత దీనిలోకి 2 స్పూన్ల కారం చూసుకొని వేసుకోండి. మీరు ఎలా తింటే అలా వేసుకోండి. అలాగే 1 టీ స్పూన్ సాల్ట్ వేసుకోండి. 1 స్పూన్ పసుపు వేసుకొని ఆ తర్వాత గరం మసాలా, ఇది ఇంట్లో చేసిన మసాలాని, బయట మసాలాలు వాడము. మసాలా రెసిపీ కావాలంటే కామెంట్ చేయండి. జీలకర్ర వేసుకోండి. అలాగే పుదీనా, కొత్తిమీర తరుగు, ఉల్లిగడ్డ, ఇంకా టమాటా ఇవన్నీ వేసుకోండి. వేసిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ 1 స్పూన్ వేసి మంచిగా కలుపుకోండి. ఈ మసాలాలు అన్నీ పట్టేటట్టు కలుపుకోండి. కొంచెం ఆయిల్ వేసుకొని మొత్తం మసాలాలు ముక్కకు పట్టేటట్టు కలుపుకొని, కలిపిన తర్వాత ఒక గంట సేపు నానబెట్టండి. గంట సేపు నానిన తర్వాత స్టవ్ ఆన్ చేసి ఒక గిన్నె పెట్టుకోండి. కుక్కర్ లేకుండా చేస్తున్నాను. గంట సేపు నానబెడతాం కాబట్టి తొందరగా ఉడికిపోతుంది. కూరకు తగినంత ఆయిల్ వేసుకొని ఈ మసాలాలు వేసుకోండి. ఇలాచి, దాల్చిన చెక్క, పట్ట, సాజీరా, ఆకు ఇవన్నీ వేసుకొని సిమ్లో పెట్టి కొంచెం జీలకర్ర వేయండి. ఇవన్నీ వేగిన తర్వాత ఒక పచ్చిమిర్చి వేసుకోండి. పచ్చిమిర్చి గోలిన తర్వాత ఉల్లిగడ్డలు వేసుకొని బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేపుకోండి. ఇలా చేశారంటే మటన్ కర్రీ చాలా టేస్టీగా వస్తుంది. ఈ వీడియో స్కిప్ చేయకుండా చూడండి. నేను చేసిన విధంగా చేస్తే చాలా బాగా వస్తుంది. జ్యూసీ జ్యూసీగా ఉంటుంది మటన్ కర్రీ. ఇలా వేయించుకోండి. వేగిన తర్వాత పుదీనా, కొత్తిమీర, కరివేపాకు ఈ మూడింటిని వేసి కలుపుకోండి. ఇవి గోలిన తర్వాత 1 స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోండి. అల్లం వెల్లుల్లి పేస్టు పచ్చివాసన పోయేంత వరకు వేగనివ్వండి. వేగిన తర్వాత 1 స్పూన్ పసుపు వేసుకోండి. పసుపు వేసి మంచిగా కలుపుకోండి.
కలిపిన తర్వాత టమాటా వేసుకోండి. సింపుల్ అండ్ సింపుల్ ప్రాసెస్, ఖచ్చితంగా ట్రై చేసి చూడండి, చాలా బాగా వస్తుంది. అలాగే మ్యాగ్నేట్ చేసిన ఈ మటన్ కర్రీని వేసి మంచి కలుపుకోండి. కలిపిన తర్వాత మూత పెట్టి ఒక 10 నిమిషాలు ఉడకనివ్వండి. నూనెలో గోలనివ్వండి. ఇలా వాటర్ వచ్చే వరకు గోలాలి. గోలిన తర్వాత మళ్ళీ ఒకసారి మూత పెట్టుకోండి. అప్పుడప్పుడు తీసి చూడండి, మాడిపోతుంటుంది. అలాగే కొన్ని వాటర్ పెట్టుకోండి. వాటర్ పెట్టి మళ్ళీ 10 నిమిషాలు గోలనివ్వండి నూనెలో. చూడండి ఎంత మంచిగా వచ్చిందో. ఇలా ఆయిల్ ఇంకే వరకు, వాటర్ ఇంకే వరకు గోలాలి. ఇలా ఆయిల్ పైకి తేలిన తర్వాత చూడండి ఎంత మంచిగా వచ్చిందో. ఇలా ఆయిల్ మీద తేలిన తర్వాత ఆ వేడి నీళ్ళని మాత్రమే వేయాలి, చన్నీళ్ళని వేయొద్దు. చన్నీళ్ళు వేస్తే మటన్ ఉడకదు. ఇలా వాటర్ పోసి చూసుకోవాలి ఉడికిందా లేదని. ఎంత మంచిగా ఉడికిందో చూడండి. కుక్కర్తో అవసరం ఉండదు. అలాగే ఒక స్పూన్ కొబ్బరి పొడి వేసుకోండి. నువ్వుల పొడి వేసుకోండి ఒక స్పూన్. ఏ కాజు పొడి ఏం అవసరం ఉండదు, వీటితోటే చాలా టేస్టీగా ఉంటుంది కర్రీ. ఇవన్నీ వేసుకొని కలపండి. కలిపిన తర్వాత కొంచెం గరం మసాలా వేసుకోండి. గరం మసాలా వేసుకొని ఇప్పుడే ఉప్పు కారం అన్నీ సరిపోయినాయా లేవా అని చూసుకోండి. చూసిన తర్వాత వాటర్ కూడా చూసి వేసుకోండి. ఇవన్నీ వేసి మూత పెట్టుకొని ఒక్క 10 నిమిషాలు ఇలా ఆయిల్ పైకి తేలే వరకు ఉడకనివ్వండి.
ఇంత పల్చగా సరిపోతుంది, ఎందుకంటే చల్లగా అయినాక గట్టిగా అవుతుంది. మీకు ఇంకా ఫ్రై లాగా కావాలంటే ఇంకొక 2 నిమిషాలు పెట్టుకోండి. అలాగే కొంచెం పుదీనా వేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకోండి. అంతే, మటన్ కర్రీ రెడీ.